మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నమస్తే సార్. ఇక్కడ ఇంకోటి ఏమంటే కొన్ని కొన్ని సార్ల ఐరన్ పోల్స్ ఉన్నాయి సార్. కొన్ని కొన్ని సార్ల వైర్లు వేలాబడుతుంది కింద రోడ్డు మధ్యలోనూ, ఇంకో కొన్ని సార్ల ఇంటి పైన ఉన్నాయి. ఇంకొన్ని సార్లు ఎట్లున్నాయంటే ఈ ఐరన్ వైర్లు, ఎలక్ట్రికల్ వైర్ తీగలు వచ్చి ఈ చెట్లకి తగలడం వల్ల షార్ట్ సర్క్యూట్ అవుతున్నాయి సార్. కొన్నిసార్లు ఏదైనా కానీ ఇల్లు నిర్మించుకొని వాళ్ళకి ఏమన్నా పోల్స్ లేవంటే తమరి దగ్గరికి వచ్చినప్పుడు ఎస్టిమేట్ ఛార్జ్ కట్టాలంటే వాళ్ళు డబ్బులు కానీ కట్టడం జరిగింది సార్. డబ్బులు కట్టినా 4-5 నెలలు అయినా కానీ దాని ఇప్పుడు నేను ఇంకోటి ఏమంటానంటే గతంలో మేము ఏదో చెప్పి చేపించేవాళ్ళం సార్. కానీ గవర్నమెంట్ చెప్పిన మీ చెప్పిన ప్రకారం కట్టినా కానీ సరిగ్గా స్పందించడం లేదు సార్. ఎస్పెషల్లీ ఏఈ గారు ఎందుకోసం అంటే ఇలాంటి అధికారులు ఉన్నప్పుడు ప్రజల్లో మా మీద కానీ, ఎమ్మెల్యే మీద కానీ, ప్రభుత్వాన్ని మీద కానీ ఇది ఒక నెగిటివ్ పోయే అవకాశం ఉంది సార్. దీనివల్ల ఇంకొకటి ఏమంటే ఇప్పుడు చూడండి సార్, దయచేసి ఇంకొకటి ఏమంటే ఒక 3-4 నెలల్లో, 4-5 నెలల్లో ఎలక్షన్ సిరీస్ జరుగుతున్నాయి సార్. ప్రతి ఒక్కరు కార్యకర్త, ప్రతి ఒక్కరు నాయకులు కానీ ప్రజల్లో తిరగల్లా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ప్రజలు పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇన్ఛార్జీలు కానీ కౌన్సిలర్లు కానీ వాటిలో తిరిగి వాళ్ళ సమస్య పరిష్కార ఉద్దేశం చేసినప్పుడు అధికారుల నుంచి మాకు ఏఈ నుంచి సరైన స్పందన లే. ఎన్ని తూలు చెప్పినా కానీ ఆయన పట్టించుకోవడం లేదు. అక్కడ ఏమంటే పబ్లిక్ లో చాలా చులకనైపోతున్నాం మేము. ఏమయ్యా మీ ఎన్ని చూసినా ఆయన పట్టించుకోలేదు కదా, ఎందుకో మీరు ఉండేది, అధికారం మీదే కదా ఉండేది, మీరే అని చేసేది కదా అని మా మీద లేనిపోని ఆరోపణలు వస్తుంది sir. AE Raghunath sir, D2 Raghunath sir. ఆయన విషయంలో మాకు చాలా వల్ల ఎన్ని తూలు చెప్పినా కానీ చాలా నెగిటివ్ వస్తుంది సార్. దయచేసి మేము కోరుకునేది ఏమంటే మీకని మాకేమంటే మాకు ప్రజల్లో నెగిటివ్ రాకున్నట్ల ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ కొంచెం ఏదైనా చెప్పడం రాకుండా చేసే బాధ్యత పై అధికారికి మీరున్నారు సార్. కాబట్టి ఆయన స్థానం తొలగించి ఆ స్థానంలో ఎవరైనా మంచి అధికారం నియమించి మాకి ప్రజల్లో కొంచెం తిరిగేటట్టు చేయండి సార్. ఏదైనా సమస్య వస్తుంది సార్, ఆ సమస్య తమ దృష్టికి తెచ్చినప్పుడు మీరు చెప్తే ఏం చెప్తారు, ఏ గారు వెంటనే చేసినప్పుడు మాకు ఇబ్బంది లేదు సార్. ఆయన పట్టించుకోకున్నప్పుడు మమ్మల్ని ఏమంటే ఏం తప్ప మీకు చెప్పినా పట్టించుకోరు కదా అనుకున్నప్పుడు దానివల్ల మేము మాకు చాలా ఇదవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఏఈ D2 Raghunath గారి విషయంలో మీరు దయచేసి అతన్ని ట్రాన్స్ఫర్ చేస్తారో ఏం చేస్తారో తెలియదు సార్. మాకు మంచి అధికారిని నియమించండి. మేము ఏదైనా మా కౌన్సిలర్ కానీ వార్డు ఇన్ఛార్జ్ కానీ పలానా సమస్య మీ దగ్గర వచ్చినప్పుడు వాళ్ళు ఆయన ద్వారా పని చేయించే బాధ్యత ఆయనది. ఏఈ మీద ఎక్కువ డిపెండ్ ఉంటుంది సార్.
కాబట్టి ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకొని మీరు ఇచ్చేస్తారని మేమంతా మొత్తం మీ వార్డు కౌన్సిలర్స్ ఇన్ఛార్జ్ అంతా వచ్చినాం సార్.
మీరు మా హైయర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తాము.
Right sir.
కొన్ని కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి.
అవును సార్.
ఒక 2 మంత్స్, ఒక 6 మంత్స్ నుంచి ఆ డబ్బులు కట్టినా కూడా పని చేయకోకుండా వాళ్ళవి ఎస్టిమేట్స్ కూడా ఒక 2 months, 3 months, 4 months అయినా కూడా ఆ ఎస్టిమేట్ వేయని వాళ్ళు ఉన్నాయి.
అవును సార్. అవును సార్. అవును సార్.
కొన్ని వార్డులో కూడా కొంతమంది కౌన్సిలర్స్ నా దగ్గర రావడం జరుగుతుంది, ఐరన్ పోల్స్ తీసేయమని.
అవును సార్. అవును సార్.
నెక్స్ట్ లాంగ్ స్పాన్స్ అంటే ఎక్కువ రెండు పోల్ మధ్య దూరం ఎక్కువ ఉంది, లైన్ అది కిందకి వచ్చి అది రిక్వెస్ట్ చేయడం చెప్పడం జరిగింది.
అవును సార్.
కాకపోతే ఇప్పుడు అవన్నీ సర్వే చేశాం. నేనే కొద్దిగా పర్సనల్గా ఇన్వాల్వ్ అయి చేశాం. Iron poles, damage poles, loose spans అవన్నీ చేసినాము. కాకపోతే ఇప్పుడు దాదాపుగా ఒక 100 పోల్లకు మా ఈ గారు శాంక్షన్ చేయడం జరిగింది.
సంతోషం.
లేదా రెండు పోల్ల మధ్య దూరము గ్యాప్ ఎక్కువ ఉండేటివి చేయడం జరిగింది. అవి ఐరన్ పోల్స్ సర్వే చేశాం కానీ ఎస్టిమేట్స్ వేసుకోవాలా, అది కొద్దిగా ఈ గారి నుంచి కొంచెం డిలేగా స్పందిస్తూ ఉన్నారు. అది మా హైయర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళి మరి దాని పరిష్కారము
ఇంకో మాకు బాధ కలిగించే విషయం అంటే పక్కన ఏరియాలో అన్ని వర్క్లు బాగా జరుగుతున్నాయి. అక్కడ D1 అక్కడ ఏరియాలో మటుకు కరెంట్ పోల్ బాగా చేస్తున్నాయి. ఏదైనా అక్కడ స్పందించినప్పుడు మేమేమి ఇప్పుడు అక్కడే అక్కడ వాళ్ళ బంధువులు ఎవరు ఉన్నారు సార్, మా వాళ్ళ బంధువులు ఏమన్నా అక్కడ పనులు జరిగేదేమి, మీ వాళ్ళ పనులు జరుగుతుండేది ఏమి అనుకున్నప్పుడు మేము ప్రయత్నం చేసి ప్రజల గురించి పట్టించుకొని చేసినా మాకు రాలేకున్నప్పుడు దానివల్ల మేము చాలా ప్రజల్లో ఇదవుతున్నాం సార్. మీరు ఈ విషయంలో ఒక సీరియస్ గా తీసుకొని పై అధికారుల దృష్టి.
లేదు, ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ మేము ఒకసారి మీరు కౌన్సిలర్స్ అంతా వచ్చినారు. వచ్చినప్పుడు మేము స్కీమ్స్ కింద ఏం స్కీమ్స్ ఉంటే ఏం పనులు చేయగలము, స్కీమ్స్ లేకపోతే మేము ఏం చేయగలము అనేది మీకు ఆల్రెడీ వివరించినాం.
అది సార్
పోల్స్ ఏదైనా లో వోల్టేజ్ ఉన్నా లేకపోతే ట్రాన్స్ఫార్మర్లో మాకు ఇంటరప్షన్ ఉన్నా కూడా ఇవన్నీ వివరించడం జరిగింది. ఆయన కొద్దిగా ఆయన గురించి మా హైయర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తాము. ఇంకా వాళ్ళ
ఈ విషయం తప్పకుండా మీరు న్యాయం జరగాలి సార్. ఎందుకంటే మేము అధికారంలో మేము ధర్నా గిర్నా చేయకూడదు. అందుకోసం ఏమంటే మా బాధ్యత ఏమంటే మా ప్రభుత్వానికి మాకు చెడ్డ పేరు తెచ్చేటప్పుడు దానివల్ల మాకు కానీ, ఎందుకంటే మీకు కానీ ఇదే సార్, ఏం అధికారులు వాళ్ళు పట్టించుకోలేకుండా మీరు అని ఎందుకైనా ఇది వచ్చే అవకాశం ఉంది సార్. దయచేసి ఈ విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇచ్చేయండి సార్.
ఈరోజు విద్యుత్ శాఖ దగ్గరికి రావడానికి ముఖ్య విషయం ఏమనగా, పై అధికారిని ఏడీ గారిని కలిసి వార్డులో సమస్యలపైన చెప్పాలనే ఉద్దేశంతో వార్డు ఇన్ఛార్జీలు అయితేనేమి, కౌన్సిలర్స్ అయితేనేమి అందరు ఇక్కడ రావడం జరిగింది. ఏఈ గారు రఘునాథ్ గారు, ఆయన ఇప్పటికి దాదాపు 3.5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు అయింది వచ్చి, వార్డులోనైతే ఎటువంటి ఏ వర్క్ చేయించిండేది లేదు. ఏ వర్క్ ఆయన దృష్టి తీసుకుపోయినా కానీ చేస్తామంటాడే కానీ చేసే ప్రసక్తి లేదు. ముఖ్యమైన విషయం ఏమంటే, కొత్త ఇండ్లు కడుతుంటే కరెంట్ పోల్లకి ఎస్టిమేషన్ వేసినా కూడా 4-5 నెలలు దాటినా కూడా ఇంతవరకు ఆయన కరెంట్ పోల్లు వేయించడం లేదు. మాకు అటువంటివన్నీ వార్డులోకి పోయినప్పుడు మేము వార్డు కౌన్సిలర్గా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈరోజు D2కి సంబంధించినటువంటి రఘునాథ్ గారు ఏ వర్కులు నా అడిగి ఇవి చేయండి అన్నా అని అంటే చేసేది లేదు. అదొకటి. వార్డులో ఎక్స్టెన్షన్ ఏరియా వార్డులు, మా వార్డులు ఆ రోజుల్లో ఇండ్లు తక్కువగా ఉండేవి. ఈరోజు వార్డు పెరిగిపోయి కరెంటు మీటర్లు ఎక్కువైపోయి ట్రాన్స్ఫారాలు తక్కువ ఉన్నందువలన లో వోల్టేజ్ వచ్చి అప్ అండ్ డౌన్ కరెంటు వచ్చేసి ఇండ్లలో మిక్సీలు అయితేనేమి, టీవీలు అయితేనేమి, ఫ్రిడ్జ్లు అయితేనేమి, ఇన్వర్టర్లు అయితేనేమి అన్ని ఖాళీ బూడిదైపోయి వాళ్ళు అసలే చిన్న పేదవాళ్ళు, ఆ పేదవాళ్ళు మళ్ళీ తెచ్చుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. మేము మళ్ళీ వార్డులోకి పోయినప్పుడల్లా ఇబ్బంది ఎదుర్కొంటున్నాము. అలాగే బిల్డింగ్కి ఆనుకొని వైర్లు ఉన్నాయి. వాళ్ళు ప్రతి నెల నెల కరెంటు బిల్లులు కట్టడానికి వచ్చినప్పుడు చూస్తూనే ఉంటాడు, సైట్లో చూస్తూనే ఉంటాడు. సార్ ఈ విషయం ఇట్లుందని చెప్పినా కానీ D2 Ranganath గారు చెప్పినా కానీ వినే ప్రసక్తి లేదు. చేస్తామంటాడో చేయడు అసలు. అదొకటి. మైన్ రోడ్ల మీద ఒక ట్యాంకర్ కానీ ట్రాక్టర్ కానీ పోతే పైన హెవీ లైన్ ఉంది, ఆ హెవీ లైన్ కూడా తగిలే పరిస్థితి ఉంది సార్. కనీసం ఆ లైన్లను మార్చాడంటే అవి మార్చడు. మళ్ళీ ఇండ్ల మీద వచ్చేసి 11 kV వైర్లు ఉన్నాయి. ఆ 11 kV వైర్లు చాలా డేంజర్ వైర్లు. ఆ వైర్లు కూడా ఏదైనా మార్చండి సార్ అంటే అది మార్చడు. అది ఇది బంజర్ కేబుల్ వైర్ ఉంది, పేదలకి సంబంధించి మొత్తం ఆ లైన్ ట్రాన్స్ఫర్ లేక లాంగ్ డిస్టెన్స్ నుంచి బంజర్ కేబుల్ సిఐటి కాలనీలో వేసినారు. ఆ లో వోల్టేజ్ వచ్చి వాళ్ళు కూడా సరైన కరెంట్ లేకున్నట్లు ఇబ్బంది పడుతూ అప్ అండ్ డౌన్ కరెంట్ అయితే అసలు కరెంటు గంట గంటకు ఒకసారి, గంట గంటకు ఒకసారి పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. ఇట్లా అవన్నీ చాలా ఉన్నాయి. అదే ఒకటి మెయిన్ ఐరన్ పోల్స్ వాటిలో ఎక్కువగా ఉన్నాయి. చిన్ని పిల్లలు ఉన్నారు. ఇప్పుడు హెచ్జేపీ హై స్కూల్ స్ట్రెంత్ వచ్చేసి దాదాపు 900 నుంచి 1000 దాకా స్ట్రెంత్ ఉంది. ఆ స్ట్రెంత్ అంతమంది పిల్లలు ఉన్న దగ్గర అన్ని ఐరన్ పోల్సే ఉన్నాయి. మేము ఎన్నోసార్లు కూడా D2 Ranganath గారికి తెలియజెప్పినాం, సార్ ఇక్కడ ఐరన్ పోల్స్ ఉన్నాయి, అవి మార్చండి, చిన్ని పిల్లలు ఉన్నారు, ఎప్పుడన్నా వర్షాకాలంలో షార్ట్ సర్క్యులేషన్ అయితే చేస్తామంటే చేస్తామనే మాట అంటాడే కానీ చేయడు. ఇప్పుడు దాదాపు 4 ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి ఉంది కనుక ఆయన్ని తక్షణమే తొలగించి పై అధికారులకి మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాము, ఆయన్ని తొలగించి కొత్త వాళ్ళని ఎవరన్నా ఏ గారిని వేస్తే బాగుంటుంది అని చెప్పి మా ఏడీ గారికి పై అధికారులకి తెలియజెప్పుకుంటున్నాము. అలాగే ఆయన చేస్తున్నటువంటి మొద్దు నిద్రపోతున్నాడు. గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించి పాలనలో ఆయన పనిచేసినాడు. ఈ రోజు కూడా అట్లాగే చేయాలనే ఉద్దేశంతో మా పార్టీకి, టీడీపీ పార్టీకి చెడ్డ పేరు రావాలనే ఉద్దేశం చేస్తున్నాడే తప్ప రఘునాథ్ గారు వేరే రకంగా చేయడం లేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అన్ని ఏరియాలో ఒక వార్డుకి సంబంధించిన కాకుండా ఈ ఏఈ D2కు సంబంధించిన ఏ ఏ వార్డులు వస్తాయో ఆ వార్డుల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా మేము అధికారుల దృష్టి, ఏఈ గారి దృష్టికి తెచ్చినా సరిగ్గా స్పందించక దానివల్ల మాకి ప్రజల్లో కానీ అట్లాగే ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు వస్తుంది. ఎందుకోసం అంటే గతంలో ఎలా ఉన్నో తెలియదు కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏ సమస్య ఉన్నా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాలి అనే కాన్సెప్ట్తో మేము ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా వార్డులో పెద్ద సమస్యలు కాదు, కనీసం ఒక మాట చెప్పినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు వైర్లకి చెట్లు తగిలి కొన్ని కొన్ని చోట్ల ఈ కరెంటు తీగల వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉండదు. దానివల్ల ఆ చుట్టుపక్కల ఉండే కరెంట్ మన టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ దెబ్బలు తినే అవకాశం ఉండదు. అలాగే ఎలక్ట్రికల్ పోల్లు ఇంకా చాలా ఉన్నాయి. ఆ ఎలక్ట్రికల్ పోల్లు తొలగించండి. ఎందుకోసం అంటే వర్షాకాలంలో అది షార్ట్ సర్క్యూట్ అయ్యి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఈ విషయం కానీ, అలాగే హై వోల్టేజ్ ఇచ్చిన విషయం కానీ, కొన్ని కొన్ని ఏరియాలో సార్ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉందంటే చూడండి దీనికి మీరు డబ్బు కట్టాలా అంటే కొన్ని ఏరియాలో వాళ్ళ ప్రజలకు చెప్పి డబ్బులు కానీ కట్టించినాం. డబ్బులు కట్టించినా కానీ 4-5 నెలలు కానీ ఏమి లేకుంటే దీనివల్ల మాకి ప్రజల్లో తిరిగి వార్డులో తిరగాలంటేనే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇంకోటి ఇతర కొంతమంది అధికారులు కానీ మేము కానీ ఐకమత్యంగా ముందుకెళ్తేనే ప్రజలకి మేము అంత సర్వీస్ ఇవ్వగలుగుతాం. కానీ అలా కాకుండా అట్లా అతను చేసే దానివల్ల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్పి ఈ రోజు ఏడీ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, మాకి మంచి అధికారిని మీరు ఎలాగైనా కానీ ఇక్కడ ఏఈ గారిని D2 అధికారిని రఘునాథ్ని అతని ప్లేస్ లో ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేస్తారేమో తెలుసు సార్. ఇక్కడ మంచి అధికారిని నియమిస్తే మేము అతని ద్వారా కానీ కొత్త సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అదే పక్కన ఏరియాలో చూడండి, ప్రతి ఒక్క వర్క్ బాగా జరుగుతున్నాయి. మా వార్డుకు వచ్చే వరకు అసలు చాలా ఇది ఇబ్బందిగా ఉన్నది. ప్రజలకి మేము అసలు సమాధానం చెప్పలేకపోతున్నాం కొంతమంది చేదాల వల్ల. దీనికి మొత్తం వ్యవస్థగా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఆ ఏఈ గారిని ట్రాన్స్ఫర్ చేస్తారో వేరే సాటకు మారుస్తారో తెలియదు కానీ మాకు సరైన పనిచేసే అధికారిని నియమిస్తే బాగుంటుందని మేము ఏడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇక్కడికి ఏడీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము అందరు కౌన్సిలర్లు. అన్నలు చెప్పినట్లు ఈరోజు ఏఈ గారు ఏ సమస్య తీసుకెళ్ళినా పరిష్కరించడం లేదు. ఏఈ రంగనాథ్ సార్ గారు ఇది ఐరన్ పోల్స్ ఉన్నాయి, లో వోల్టేజ్ వస్తుంది వార్డుల్లోన, కరెంట్ సమస్య ఎక్కువగా ఉంది, హై వోల్టేజ్ వచ్చి ఇట్లా ఫ్రిడ్జ్లు టీవీలు అన్ని ఇదవుతున్నాయి అని చెప్పినా కూడా సమస్య పరిష్కరించడంలో తను నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాడు. ఎన్నిసార్లు లెటర్లు ఇచ్చినా గానీ స్పందించడం లేదు. వార్డులు అయితే మేము ఏవి చెప్పుకోలేకపోతున్నాము. ఐరన్ పోల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు కరెంట్ ఆఫీస్ కూడా ఐరన్ పోల్స్ ఉండకూడదు, ఎక్కడైనా కూడా ఐరన్ పోల్స్ తీసేసి సిమెంట్ పోల్స్ వేయాలని రూల్ కూడా వచ్చింది. కానీ రూల్స్ వచ్చినా కూడా ఐరన్ పోల్స్ వార్డులో అలాగే ఉన్నాయి. కరెంట్ ఈ నడుమ ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. వర్షం వచ్చినప్పుడు పిల్లలు ముట్టుకోవడానికి పోయినప్పుడు షాక్ కొట్టడం ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. అక్కడ నుంచి చిన్న చిన్న నిప్పుల రవ్వలు రావడం కూడా జరుగుతా ఉంది. అయినా కూడా ఆయనకి కంప్లైంట్ చేస్తే ఇంటాడు, పెట్టేస్తున్నాడు, కానీ వచ్చి చూడడం కానీ స్పందించడం కానీ అస్సలు లేదు. అందుకని ఈ ఇక్కడ ఏడీ సార్కి లెటర్ ఇచ్చి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి మంచి వ్యక్తిని నియమిస్తే, మంచి ఏఈ గారిని నియమిస్తే అతని ద్వారా పనులు చేపించుకొని మేము ప్రజల్లో ఇంతో అంతో మంచి పేరు తెచ్చుకోవడానికి ఉంటుందని ప్రజలు మాకు ఏ సమస్య వచ్చినా కౌన్సిలర్లకి మాకు చెప్తారు సమస్యని. మేము సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు పరిష్కరిస్తే మాకు ప్రజలకి చెప్పుకోవడానికి మాకుంటుంది. కాబట్టి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి కొత్త వ్యక్తిని నియమిస్తే ఆయన ద్వారా మేము పనులు చేపించుకొని ఇది చేస్తామని ఈ ఉద్దేశం చెప్పుకోవడం జరుగుతుంది.